వాళ్ళు ఓడిపోరు.
దేవాల దేవతలు ఎవరు పోయినా వాళ్ళ ముందర ఓడిపోరు అంటున్నావు. అంత గొప్పదా వాళ్ళ భక్తి. పార్వతి ముక్కాన మూడు గడియల్లా ఆడరాని నోట ఆడిచ్చి అబద్ధం ఆడిచ్చి ఓడరాలను ఓడిచ్చి బామ పార్వతమ్మ ముక్కాన మూడు గడియల్లా ఎండి కొండకు నేను వెళ్ళి వద్దనే ఓ బామ పార్వతమ్మ.
ఒకవేళ నువ్వు ఇట్లా ఓడిపోతే ఏం చేస్తావయ్యా? సరే పోయిరా పోయి.
పార్వతి ఒకవేళ నీ భక్తులు గిట్ల నా చేతుల గిట్ల ఓడిపోయిర్రు అనుకో, నేనెత్తెట్టుకెళ్ళేమి లేకుండా గీకిచ్చి సున్నం బొట్టు పెట్టి జీడి బొట్లు పెట్టి ఈ ఈసనపల్లె మొత్తం జాడిపు చేపిస్తా నిన్ను. పార్వతి సరేనా?
అయ్యా సరేనయ్యా పోయిరా పో.
నీ భక్తులను ఓడించి వస్తా అన్నాడు గానాడు లోకాల శంకరుడు. వాని సత్యం ఎంత గొప్పదో, వాని నిత్యం ఎంత గొప్పదో, వాని ధర్మం ఎంత గొప్పదో కలలోన కలదప్పడాడ కొండ దాటుతున్నాడు శివసంగమయ్యా. ఎండి కొండ విడనాడి భూలోక నగరం తొవ్వలు పట్టుకొని బయలు రావంగా గానాడు లోకాల శంకరుడు ఏమనుకున్నాడు? ఇయ్యల నేను ఆడరానలను అబద్ధం ఆడిచ్చి వస్తానన్నా, ఓడరానలను ఓడిచ్చి వస్తానన్నా, ఇయ్యల నేను ఒక్కరిని ఎట్లా పోవాలనుకున్నాడు లోకాల శంకరుడు. నాయమ్మడ 101 మంది శిష్యులు ఉండాలి. 101 మంది శిష్యులు తయారు చేసుకొని అన్నం లేని దగ్గర అన్నం అనమంట, నీళ్ళు లేని దగ్గర నీళ్ళు అనమంట, దూపలేని దగ్గర వాళ్ళకు దూపలు ఏనట్టు చేస్తాను అని లోకాల శంకరుడు. పిడికడు బండారు పిడికడి బాగబట్టి చలో మందులు మందులు మందులేనా వందరున్న మాయల మందుల మందులేనా వందరున్నా మందులు మందులు మందులేనా వద్దనున్న మాయల మందుల మందులేనా వద్దనున్నా. ఉత్తరాన ఉండి ఏరు దక్షిణాన దండు ఏరు తూర్పున తుంగ ఏరు పడమడాన పచ్చి ఏరు వాకిశాన దండు ఏరు కాడు జిల్లాలు ఏరు కన్న పిల్ల కాలివారు. ఉత్తరాన ఉండి ఏరు దక్షిణాన దండు ఏరు తూర్పున తుంగ ఏరు పడమడాన పచ్చి ఏరు ఆకాశాల దండు ఏరు కాడుల జిల్లాడి ఏరు కన్న పిల్ల కాలిగోరు. కన్న పిల్ల కాలిగోరు కొడలు అని కొంకు పక్క మునుగలు మూడు పక్క ఇవ్వని కూడగట్టి రోడ్లేసి చచ్చిపెట్టి ఏడు ముద్దలు ఎల్లగట్టి వచ్చే వారి కళ్ళ వారి కళ్ళ మంచి మొత్తం ఇంత మంచి మాట్లాడతారు. మందు తగ్గరు మందు మందులు మందులు మందులే అవరేస మందుల మాయాల మందులు మైల అవరేస. అయ్యో పిడికడు బండారు దేవుడు పట్టేరా, అయ్యో పిడికడు ఏపాకురా దేవుడు పట్టేరా, అయ్యో ధరణి మీద రా కొడతలు ఉన్నాడు. అరే పుట్టు పుట్టు రో పుట్టు అంటేరా, ఆ పుట్టు పుట్టు రో పుట్టు అంటేరా, 101 మంది పుట్టేరా.
101 మంది కొట్టారా
101 మంది బ్రాహ్మణులను తయారు చేసుకున్నాడు, 101 మంది భట్రాలను తయారు చేసుకున్నాడు.
ఏ
ఎడమ సంఘకు రామ రామ,
ఏడు మాసం రామ రామ
ఎదుబట ఎండి రామ రామ, అయ్య కూడియ సంఘకు రామ
ఏడు మటే రామ రామ కూడియ సంగకే రామ రామ.
కుడి సంఘ కేసుడు పసుపట్ట పౌడాల దోలే, ఏడవ సంఘ కేసుడు ఎదుమట్టి ఎండి దోలే.
ఏ
ఇక్కడ శూలం సక్కని సంగమై అవతారం కట్టుకోని శంకరుడు
ఏ
101 మంది శిష్యుల తయారు చేసుకున్నాడు.
ఆ ఆ
కొడుకులారా, ఇయ్యల్ల మాత్రం అనగానే మిమ్మల్ని పుట్టించిన కారణం ఏంటంటే, మనము ఇక్కడికి దగ్గర ధర్మాపురి పట్టణం పోతున్నాము.
ఆ ఆ
ధర్మాపురి పట్టణం ఏలేవాడు సత్యవర్మ మహారాజు.
ఆ
ఇద్దరు ఆలుమొగలు సత్యవంతులాట, ఇద్దరు ఆలుమొగలు నీతివంతులాట, ఇద్దరు ఆలుమొగలు బుద్ధివంతులాట.
ఏ ఆ ఆ
ఆడరానులతోని అబద్ధమాడియాలే,
ఏ
ఓడరానులను మనం ఓడగొట్టాలి.
ఆ
కొడుకులారా, మీరు నా ఎంబడొస్తారు. 101 మంది మీరున్నారు. అన్నము లేని దగ్గర మీరు ఆకలనాలే, నీళ్లు లేని దగ్గర మీరు దూపలనాలే.
ఆ ఆ
మన కడుపు కోసకు వాళ్ళు అబద్ధమాడి మనకు పిడికెడు అన్నం పెట్టాలి.
ఆ సరే నాయనా.
సరేనా? అన్నం లేని దగ్గర ఆకలనాలే, నీళ్లు లేని దగ్గర దూపలనాలే.
ఆ
అనుకున్న 101 మంది బ్రాహ్మణులను బట్టలను తయారు. నువ్వు శివజంగమయ్యా నందానందాన నందగమనా. నందానందాన ఓడిచ్చి వత్తనాడు నా భార్యతోటి చెట్టు కాడు పెట్టి చెట్టుగా మాట్లాడిన బామ, ఇవాళ నీ ముందట నేను ఎట్లా ఓడిపోవాలన్నాడు. లోకాల శంకరుడు ఏమన్నాడు? ఓ బిడ్డ సత్యవాది, అక్కడ కాళింగాల మడులకు పోయి మేము తడిబెడి తడిబెడి తానం చేసి వస్తాము, వచ్చే వరకు అన్నాలు తయారు చేయమన్నాడు. కాళింగాల మడులకు పోయిండు, తడిబెడి.
గానాడు శివనాయన అదే సమయంలో అడవిల్ల సత్యవాతిగా యొక్క అచ్చేడు బ్రాహ్మణుల కళ్ళ చూస్తుంది కాక బ్రాహ్మణులు తడిపెట్టి తడిపెట్టి తానాలు వేసుగా లోగిళ్ళ బయటికి ఏనాడు ఏర వచ్చిండ్రో. లోగిళ్ళ బయటికి ఏర వచ్చినప్పుడు యొక్క 66 ఊరలు అల్లవల పచ్చలు 76 ఊరలు దేవరల పేరు సన్నవారి బియ్యం సర్వల వంటలు అప్పుడప్పుడు ఏదో సప్పటి అప్పాలు చేసి అయ్యరాంటి పెద్దలాలా పెద్దలాలా, అయ్యరాంటి పెద్దలాలా పెద్దలాలా, కూతండి పెద్దలాలా పెద్దలాలా, కూతండి పెద్దలాలా పెద్దలాలా, అయ్యా మీరు కూతండి పెద్దలాలా,
నేను కూతుంటే కదా పెద్దలారా.
అయ్యా పెద్దలాలా, ఇవాళ ఈ రోజు లోపల అన్న పెద్దలాలా అడవిల్ల సత్యవాది. అయ్యా అంటే కాకుండా ఓ దేవుడా,
అదే ఆకులు వేసే ఓ దేవుడా,
నారాయణ.
బ్రాహ్మణులకి ఇచ్చినదే నారాయణ.
ఆ యొక్క డాక్టర్ వేసింది నాయన, డాక్టర్ వేసి 101 మంది బ్రాహ్మణుల కన్నాలు పెడుతున్నది.
అయ్యా తినురయ్యా అన్నం.
బిడ్డ సత్యవతి దేవి బంగారు కుర్చీ వేసినావు, కుర్చీ బిడ్డల మీద కూర్చుండబెట్టినావు, అరిటాకులు పెట్టినావు, అరిటాకు లోపల అన్నాలు పెట్టినవే బిడ్డ సత్యవతి.
చెల్లె ఇంటికి వస్తారా రా?
బుద్ధి పెట్టిన నీకు అన్నం పెట్టినాను అన్నాడు లోకాల శంకరుడు.
ఎవరన్నా అత్త ఇంటికి దా దా
పక్క వంటి కూర్చున్న 101 మంది శిష్యులను ఒరే తినుర్రా మీరు అంటున్నాడు. కానీ లోకాల శంకరుడు బుక్క నోట పెట్టలేడు. ఇయ్యాల దీనిని మాత్రం నేను దొరసకాయ పొరలో దొరికించుకోవాలి, చిక్కంలో బిడ్డోళ్ళని సిక్కించుకోవాలనుకున్నాడు.
అత్తారా మళ్ళా మళ్ళా వస్తావు. నేను అటే ఉంటారా మళ్ళా రాను.
కలిపినట్టే కలుపుతున్నాడు, బుక్క నోట పెట్టినట్టే పెడుతున్నాడు, బుక్క కింద వాడేస్తున్నాడు.
సరే ఇంకా
లోకాల శంకరుడు బుక్క నోట పెడతలేడు.
సన్నం చేద్దారు అన్న. సరే
అయ్యా ఏమైందయ్యా నువ్వు అన్నం తింటలేవు?
నువ్వు అమ్మ దగ్గర ఉండి మళ్ళీ వస్తా నేర్చుతావు. మరి రాని ఉంటావా? నేను రాను మళ్ళా.
ఒక్క మాట ఏదయ్యా, 101 మాట
ఇగో నేను 101 మంది శిష్యులను తోలుకొని తిరుపతి శ్రీరంగం కాశీగయ్యంలో వాడి యాత్రలు నేను వెళ్ళిపోయినా.
ఉంది ఉందిరా ఉండడు ఒక్కడు.
నేను కాశీగయ్యంలో వాడి యాత్రలు తిరిగేస్తావు.
పో అమ్మ అమ్మ కూర్చోపో.
నువ్వు వచ్చేటప్పుడు నాకు ఏదన్నా ఒకటి పట్టుకరాయి అన్నది.
ఈ సెల్లు పెడతా, సెల్లు పెడతా పో. పో పో పావా
నా సోపతి నాకు ఈడు జోడు ఎవ్వరు లేరు, నాకు ఈడు జోడు ఉండేటట్టు ఎవరైనా తోలుకొని రమ్మన్నది. అందుకోసం ఆలోచన చేస్తున్నా, నా బిడ్డకి ఏం కొంచెం
నువ్వు ఉంటావా? అమ్మ
అయ్యా ఏం కావాలి కోరుకో అయ్యా, వాళ్ళ పనులు తోలే అన్నా.
పా అమ్మ రావా?
కోరుకో అంటున్నావా? నేను కోరుకున్నాక నువ్వు మళ్ళీ తప్పద్దు.
ఏ తప్పనయ్యా తప్ప
నేను కోరుకున్నాక నువ్వు మళ్ళీ కాదు లేదు అన్నావు అనుకో, నేను ఇంతమందిలో నా మాట ఫెయిల్ అవుతుంది.
లేదయ్యా, నీకు ఏ ఇగో ఇంతమంది ఉన్నావు, ఇంతమంది ఎవరు కావాలన్నా ఇస్తా
చెల్లె రాదట. తీసుకో తీసుకో.
ఇస్తావా?
ఇస్తానయ్యా.
తప్పకుండా, మాట తప్పద్దు.
మాట తప్పవయ్యా, మేము తప్పేటోళ్ళం కాదు, తని తప్పేటోళ్ళం కాదు.
అని తప్పటోళ్ళు గారు, కలికి బొంగటోళ్ళు గారు. ఇస్తానంటావా? ఇత్తదా? ఏమి కోరాలి ఏమి కోరాలని ఆలోచన పనులవుతున్నాడు శంకరుడు. దీని గుణము దొంగులుకుంటా ఏ ఆడవిల్ల కానీ భర్తతోడే భాగ్యము, మొగనితోడే మోక్షము, పురుషుడితోడే పుణ్యము. అయినా ఆడవిల్లకవ్వా భర్తనే భగవంతుడాట. భర్తమైన తెల్లారి ఆడవిల్లలు బండల్ల బండలు ఎత్తారు, మొగడువైన తెల్లారి ఆడవిల్లలు మొద్దుల్ల మొద్దులు ఎత్తారు ఆడవిల్లలు. ఇది ఇంటి మొగడంటే ఈనం అంటదా, పరాయి మొగడంటే పానం అంటదా? ఇలా దాని గుణము దొంగులు కోవాలి, ఆడవిల్ల గుణము దొంగులు కోవాలనుకున్నాడు లోకాల శంకరుడు. బిడ్డ సత్యవతి దేవి, నా ఇంటి కాడ నా బిడ్డ నన్ను తిరుపతి శ్రీరంగము ఓనంది మానంది కాశీగాయం వాడి యాత్రలకి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు నాకు ఈడు ఎవరు లేరు నాన్న, నాకు జోడు ఎవరు లేరు, నాకు ఈ జంట సోపతి లేదు, నాకు సోపతి పట్టుకరమ్మన్నది. అందుకని కళ్ళ బిడ్డ నా బిడ్డరా,
అందుకని కన్న బిడ్డ నా బిడ్డరా,
నువ్వు సిక్కినావే కళ్ళ బిడ్డ నా బిడ్డరా,
ఇచ్చినావే కన్న బిడ్డ నా బిడ్డరా.
అయినా మీ ఆడోళ్ళ మాట నమ్మలేను. ఓడెక్కేదాకా ఓ మాట ఉంటది, ఓడెక్కినాక ఓ మాట ఉంటది. ఓడెక్కేదాకానేమో ఓడ మల్లప్ప, ఓడెక్కినాక నా బోడ మల్లప్ప అంటారు మీ ఆడోళ్ళు.
ఏ
మీ ఆడోళ్ళ మాట అస్సలేనమ్మా.
ఆ
నా చేతిలో చేతేసి మాట చెప్పినట్టు ఉంటే అడుగుతా.
ఆ
అయ్యా ఏది కోరుకుంటే తప్పకుండా ఇస్తా అని తప్పటం కాదు, మనకి మనకెటోళ్ళం కాదు.
ఆ
ఏది కోరుకుంటావు కోరుకోవయ్యా, ఇస్తా
ఏది కోరుకుంటా అది ఇస్తావా? అరే ఇత్తదాట బిడ్డ సత్యవతి, ఏది కోరుకుంటా అది ఇస్తానన్నావు.
ఆ
నేను ఎక్కువ ఓరా, ఎక్కువ అడిగేటోని కాదు, ఎక్కువ కోరటోని కాదు. ఒక మూడే వస్తువులు అడుగుతా, కానీ అడిగినప్పుడల్లా ఒకటే అడుగుతా బిడ్డ. మూడే వస్తువులు అడుగుతా, అడిగినప్పుడల్లా ఒకటే వస్తువు.
కోరుకోవయ్యా.
బిడ్డ సత్యవతి, ఇయ్యాల నా బిడ్డ కనుకనేమి ఇడుగు జోడుకు నా బిడ్డకు ఎవరిని పంపిస్తావంటే నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ, బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ, నీ కట్టుకున్న భర్తనమ్మా నా బిడ్డ, నీ కట్టుకున్న భర్తనమ్మా నా బిడ్డ, నాకు దానము ఇయ్యరాదే నా బిడ్డ, నీ కట్టుకున్న భర్తను నాకు దానం ఇచ్చినట్టు ఉంటే నా బిడ్డ దగ్గర నేను దాసి పనికి పెడతాయా బిడ్డ. అక్కడ నా బిడ్డ కనుకనేమి ఆకిలి ఊడ్చుకున్నది అందుకు, సానుగులు అల్లుకున్నది అందుకు, రంగేలు ముగ్గులు వేసుకునేది అందుకు నా బిడ్డకు ఇబ్బంది అవుతున్నదాట. నీ భర్తను నాకు దానం ఇచ్చినట్టు ఉంటే నా బిడ్డ చేతి కింద దాస్తిరి కాడికి పెడతా నీ భర్తను. ఇస్తానంటావా ఇయ్యని అంటావా?
ఇస్తానంటావా ఇయ్యని అంటావా?
ఇత్తను అంటావా ఇయ్యని అంటావా?
ఇస్తానంటావా ఇయ్యని అంటావా?
ఇయ్యాలంటే నేను వెళ్ళిపోతాను, నువ్వు ఇస్తానంటే నేను తీసుకుపోతాను.
ఇయ్యనంటే నేను వెళ్ళిపోతాను, ఇస్తానంటే నేను తీసుకుపోతాను.
బిడ్డ సత్యవతి, దొరకవనుకున్నావే, దొరికినవి నా బిడ్డ దోసకాయ కొడలాలి,
ఏ
చిక్కినవి నా బిడ్డ చిక్కముల బిడ్డ వాలే.
ఆ ఆ
నీ భర్తను దానమిస్తే నా బిడ్డ చేతి కింద దాసరికానికి పెడతా.
ఆ
నీ భర్తని ఇస్తావా?
ఆగు కలియుగ బ్రాహ్మణయ్య ఇంత మాట వరకు నాయనా.
ఇస్తారా భర్తను? మొగాన్ని దానం ఇస్తా అది.
ఏ
అప్పుడుగా బ్రాహ్మణయ్య ఏమన్నాడు? అయ్యో నా బిడ్డ, ఇవల్ల ఈ రోజు లోపల బిడ్డ మొదటి వారం లోపల నీ భర్తను కోరుతున్నా. ఇక్కడ నీకు దగ్గర వెండికొండ మనకు అదే కాకుండా లోగిల లోపల నా భార్య నా యొక్క బిడ్డ ఉన్నది. నా బిడ్డ చేతి కింద పని చేస్తున్నందుకు మనకు ఒక పని మనిషి కావాలి. ఆ మొదటి వారం లోపల నీ భర్తను కోరుతున్నా చెప్పి ఒక సంగమయ్య వరకంగా
ఆ
అప్పుడు తల్లికి గుండెలకు పెళ్ళవారే ఓ దేవుడు
ఓ దేవుడా
కార్యాలు
నారాయణ
నారాయణ
అయ్యరా బ్రాహ్మణయ్యా
బ్రాహ్మణయ్యా
అయ్యరా బ్రాహ్మణయ్యా
అయ్యరా
బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా
బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య,
అయ్యా ఇవల్లాంటి రోజు కాదు ఓ దేవుడా,
ఇయ్యలాంటి రోజు కాదు ఓ దేవుడా,
అయ్యా మొదటి వారం ఉల్లా నాయనా,
మోదారి వారం వల్ల
మొదటి వారం ఉల్లా అయ్యారా,
మోదారి వారం వల్ల అయ్యారా,
భర్తను కోరినావా ఓ దేవుడా, అయ్యా నాదవా ప్రాణనాదా ఓ నాదో,
భర్తను వారి నాదా ఓ దేవుడా, నాదా ఓ నాదా,
అయ్యా నాదవా ప్రాణనాదా ఓ నాదా, నువ్వు ఎక్కడ ఉన్నావయ్యా ఓ నాదా,
నాదా ఓ నాదా ఓ నాదా, ఎక్కడ ఉన్నావయ్యా ఓ నాదా,
రందిరేగా రాజమ్ము ఓ నాదా, నువ్వు రాజవేలుతున్నావా
రందిరేకరా జంబో ఓ నాదా, ఓ నాదా, ఓ నాదా,
ఓ నాదా ప్రాణేశ్వర. ఇవల్ల ఈ రోజు రామనాదా ఈ యొక్క రామరయ్య వచ్చి లేని వరము కోరుకున్నాడు, నిన్ను కోరుకున్నాడయ్యా. అదే కాకుండా కానీ మనం అడిగి తప్పిన వాళ్ళం మనం అవుతున్నా, పలికి మొలికిన వాళ్ళము మనం అయిపోతున్నాం అయ్యా.
ఏ
ఇక అడవిల్ల సత్యవాది ఓ దేవుడా, ఇక దండి మీద పడ్డది రా కళ్ళ తల్లి,
అడవిలా సత్యవతి ఓ దేవుడా, దండ మీద పడ్డది రా కన్న తల్లి,
ఇక దండి మీద పడ్డది రా కళ్ళ తల్లి, ఇక నాదవా ప్రాణాలా ఓ నాదా,
దండ మీద పడ్డది రా కన్న తల్లి, నాదా ఓ ప్రాణ నాదా ఓ నాదా,
అయ్యో చిన్ననాడు వారయ్యా ఓ నాదా,
చిన్ననాడు మనమయ్యా ఓ నాదా,
నాదా చిలకల్ల జెండ కాదే ఓ నాదా, నాదా వయసు నాడు వారయ్యా ఓ నాదా,
శ్రీకళ్ళ జెండ కాదే ఓ నాదా, వయసునాడు మనదయ్యా ఓ నాదా,
ఇక వద్ద వల్ల నీడ కాదే ఓ నాదా,
అద్దమల్ల నీడ కాదే ఓ నాదా,
ఇక జంట వద్ద కాదు వచ్చే ఓ నాదా.
జెండ వద్ద కాలం వచ్చే ఓ నాదా.
అందుకే అన్నారు ఎవరాలా, ఏ ఆడతల్లై పుట్టినప్పుడు ఏమన్నా కోరుకుంటది, నాకు శ్రీరాములటువంటి భర్త దొరకాలి, నా గర్భవాసం రత్నాల వాళ్ళ కొడుకులు పుట్టాలి, ముత్యాల వాళ్ళ బిడ్డలు పుట్టాలి, భర్త కన్నా మొట్టమొదలు ముత్తే సౌదరులు కోరుకుంటుంది ఆడపిల్ల.
ఏ
అందుకే అన్నారు అవరాలా, ఆ నిన్నని పండని చెరువు ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే, ఆ కాయన పుయ్యని చెట్టు ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే, ఆ యొక్క అదే కాకుండా కనిపించని కళ్ళ తల్లి భూమి మీద ఉన్న ఒకటి లేకున్నా ఒకటే అన్నారు అయ్యా. అడవిలా సత్యవతి ఓ దేవుడా,
ఆడవిలా సత్యవతి ఓ దేవుడా,
అడవిలా సత్యవతి ఓ దేవుడా,
ఆడవిలా సత్యవతి ఓ దేవుడా,
అయ్యా కుడి కంటి శోకము రా నారాయణ,
కుడి కంటి ఓ నారాయణ,
అయ్యా కుమ్మదార వర్షం రా ఓ దేవుడు,
కుమ్మదాన వర్షం ఓ దేవుడా,
అయ్యా ఎడమ కంటి శోకము రాయవారా,
రాయవరారా,
అంటే ఓ దేవుడా.
ఏడుదైతే కాబట్టి ఓ దేవుడా.
ఓల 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 కళ్ళ తల్లి ఒల తేరుతున్నది. ఆడవిల్ల సత్యవాది దేవి నా భర్తను నేను ఎట్లా దానమయ్యల్లా అని కలకల కలకల కన్నీరుతున్నదాట.
ఏ
సత్యవాది ఇత్తనాయ నువ్వు నోట మాట వలిగినవు, ఇయ్యల ఏడుతున్నావు తూడుతున్నావు ఎందుకు?
ఏ ఆ ఆ ఆ
కాదు లేదంటే నేను వెళ్ళిపోతా, ఇయ్యనను ఇప్పుడే మారిపోతా, ఇత్త అంటే నేను తీసుకుపోతా, కానీ ఏడుసుకుడు ఇత్త మాత్రం మంచిగుండదు.
అయ్యా ఇస్తున్నాడు అయ్యా భర్తలు ఇస్తున్నా.
ఇత్తవా అన్నడు ఆనాడు సత్యవాదిదేవి ఇత్తనాని చెప్పే వరకల్లా రాజ్యాల రాజు సత్యవర్మ మహారాజు నడుగుల్లో ఉన్నది రాజుల్ల కచ్చిరి కాడికేలి రాజ్యాల రాజు సత్యవర్మ మహారాజు ఏమనుకుంటున్నాడు? ఇయ్యల్ల నా భార్య సత్యవతి కలియేడు మేడలల్లా లోపల అడుగు మీ తెల్ల లోలపు మేడల్లా నా భార్య సత్యవతి ఉన్నది. నా భార్య సత్యవతికి అలనాడు ధర్మ కంకణం కట్టిన నేను దాన కంకణం కట్టి దాన కంకణం కట్టి ధర్మ కంకణం కట్టి ఓ బాబా సత్యవతి దేవి అని తప్పవాకు బాబా, కలికి వంకబాకు బాబా, కలలోన కల తప్పకు బాబా, మదిలోన మాట తప్ప కానీ నా భార్యతో నేను చెప్పచ్చిన అన్నాడు. అతిథి లేని భోజనము చేయరాదు దేవి. ఇయ్యల్ల మనము అబద్ధమా? ఇయ్యల్ల నా భార్య సత్యవతి దేవి వచ్చిన అతిథికి అన్నం పెట్టినో పెట్టకపోయనో, నా ఇంటికి అతిథి వచ్చిండా లేడా నేను పోయి చూస్తున్నాను కానాడు సత్యవర్మ మహారాజు. కలియేడు మేడళ్లకు బయలుదేరిండు సత్యవర్మ మహారాజు. పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దుల్లే రెండు ఎవన్నా పోయిలారా గొబ్బియాలలో. పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దుల్లే రెండు ఎవన్నా పోయిలారా గొబ్బియాలలో. ఆ పొదల మీద రెండు తుమ్మెరే వాళ్ళంగో, అయ్యో పొదల మీద రెండు తుమ్మెరే వాళ్ళంగో, అయ్యో గంగమ్మ అరళ మీద గువ్వాలేరినట్టు, ఆ గంగమ్మ అరళ మీద గువ్వాలేరినట్టు ఏ కలియేడు మేడలకు రానవత్త ఉన్నాడా? పొద్దు బాదుల్లో రెండు పొద్దులే రెండు ఎవన్నా వైలాల గొబ్బియాలలో. మేడలలకు లోపల మీ తెల్లకు లోపల మేడలకు వచ్చే వరకల్లా నా భార్య సత్యవతి దేవి.